హాయ్ అందరికీ, welcome to my channel సరదాగా కాసేపు. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ ఎగ్ రోల్స్ ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలకి మార్నింగ్ బాక్సుల్లోకి ఈ ఎగ్ రోల్స్ చేసి పెడితే చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుందండి. మార్నింగ్ టైంలో హడావుడిగా ఉంటుంది కదా, మనం ఈ డిష్ తొందరగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఎగ్ రోల్స్ ఎలా చేయాలో చూద్దాం. మనం ముందుగా చపాతీ పిండిని కలిపి పెట్టుకోవాలి. ఎగ్స్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎగ్స్ ఒక కప్పు, ఆనియన్ తరుగు, టమాటా, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మూడు గుడ్లని తీసుకొని దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే టమాటా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసి కలుపుకోవాలి. ఇందులోనే మనం ఒక స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఇందులోనే హాఫ్ స్పూన్ గరం మసాలా వేయండి. వేసి హాఫ్ స్పూన్ పసుపు వేయండి. వేసి ఇవన్నీ చక్కగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం చపాతీస్, ఎగ్ కర్రీ సపరేట్గా పెట్టడం కన్నా ఇలా ఎగ్ రోల్స్ లాగా చేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఆఫ్టర్నూన్ టైంలో, లంచ్ టైంలో పిల్లలకి తినడానికి చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ముద్దని చపాతీలా వత్తుకొని మనం చపాతీలు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ప్యాన్పై వేయాలి. మనం ఆమ్లెట్లా చేసుకోవాలి. చూడండి, ఇలా ఆమ్లెట్లా చేసుకోవాలి. చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చపాతీలని చపాతీని మనం ఈ ఆమ్లెట్పై వేయాలి. ఇలా వేస్తే చాలా బాగుంటుంది. మూత పెట్టి చిన్న మంట పైన నిదానంగా కాల్చుకోవాలండి. చపాతీపై ఆయిల్ వేయాలి. వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలన్నీ. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు వీటిని రోల్ లాగా చుట్టుకోవాలి.
అంతే అండి, ఇలా రోల్ లాగా చుట్టుకొని మనం కట్ చేసుకొని బాక్సులో అరేంజ్ చేసి పెట్టుకుంటే లంచ్ టైంలో తినడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళే పిల్లలకైతే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చాలా హెల్దీ ఫుడ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లలో తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.